హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో చికెన్ ఫ్రై ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆయిల్ హీట్ అయ్యి ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం తాలింపు గింజలు, ఒక చిన్న సైజు ఆనియన్, ఒక రెండు పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోండి. అవి బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. మనం ఇందులోకి టమాటా వేయట్లేదండి, ఫ్రై కాబట్టి. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు రెబ్బలు కరివేపాకు వేస్తామండి. దీంట్లోనే కొంచెం ఎండు ఎండు కొబ్బరి, చున్నులపాయలు, అల్లం అన్నీ మిక్స్ చేసి కొంచెం పేస్ట్గా చేసుకున్నానండి. ఎంతో వేయట్లేదండి, ఒక spoon one and half spoon వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకోండి, లేకపోతే అడుగంటుకుంటుంది. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు శుభ్రంగా కడిగిన చికెన్ అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకున్నాను. ఒక హాఫ్ కేజీ దాకా తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, అప్పుడు త్వరగా ఫ్రై అయిపోతుంది, తినటానికి కూడా చాలా బాగుంటుందండి. చికెన్ వేసిన తర్వాత దాంట్లోనే వన్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ రుచికి సరిపడా సాల్ట్ అండి. రాళ్ళు ఉప్పు వేసుకోకండి, కరగదు. ఆ రెండు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మరీ హైలో పెట్టకండి, మరీ సిమ్లో పెట్టకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఫ్రై అవనివ్వాలండి ఆయిల్లో. చూడండి, ట్వంటీ మినిట్స్ అయిపోయింది. ఆయిల్ సైడ్కి వచ్చేసిందండి. ముక్క కూడా బాగా ఉడికింది. ఒకసారి ఇట్లా తిప్పుకొని కొంచెం అంటే one tablespoon one and half tablespoon కారం వేసుకోండి. నాన్ వెజ్ కాబట్టి కారం ఎక్కువే వేసుకోవాలండి. దాంట్లోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon garam masala and one tablespoon jeera powder వేసుకోండి.
అవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. సిమ్లోనే పెట్టుకోండి. బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు వాటర్ పోయట్లేదండి నేను. అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, లాస్ట్లో వేసుకోండి, బాగుంటుంది ఫ్రై. బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్, అంటే కారం బాగా మసాలా అవన్నీ ముక్కకు బాగా పట్టాలండి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లానే ఉంచండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దామండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది, ముక్కకు కూడా కారం బాగా పట్టింది. అంతే అండి. కొత్తిమీర పైనుంచి వేసుకొని కలుపు సర్వ్ చేసుకుంటే వేడివేడి చికెన్ ఫ్రై రెడీ అండి. దీంట్లోకి ఆనియన్, నిమ్మకాయ వేసుకొని తింటే బాగుంటుందండి. Thank you అండి.